ఆదాయానికి మించి ఆస్తుల కేసులో చిక్కిన రవాణా శాఖ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పుప్పాల శ్రీనివాస్పై మరో కేసు నమోదైంది. ఏసీబీ సోదాల్లో విదేశీ మద్యం దొరకడంతో excise act one nine six eight section thirty four A case కూడా నమోదు చేశారు. శ్రీనివాస్ విధులు నిర్వర్తిస్తున్న వరంగల్, స్వస్థలం జగిత్యాల, హైదరాబాద్లలో ఒకే సమయంలో ఏసీబీ సోదాలు నిర్వహించింది. ఈ సోదాల్లో పలు ఆస్తులు, నగదును ఏసీబీ అధికారులు గుర్తించారు. విదేశీ మద్యం, మూడు ఇళ్లు, ఓపెన్ ఫ్లాట్లు, వ్యవసాయ భూమి, బ్యాంక్ బ్యాలెన్స్, విలువైన గృహోపకరణాలు, వాహనాలు, బంగారు, వెండి ఆభరణాలను సీజ్ చేశారు. శ్రీనివాస్ను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు.
కొంచెం మాకు టైం కావాలి. యాక్చువల్గా మధ్యాహ్నం తర్వాత వరకు అసలు వీలే పడదు.